నల్గొండ జిల్లాలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సంక్షేమ శాఖల హాస్టల్స్లో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం జిల్లా కార్యదర్శి పాలడుగు నాగార్జున విజ్ఞప్తి చేశారు. పెండింగ్లో ఉన్న బెస్ట్ అవైలబుల్ స్కీమ్ మరియు స్కాలర్షిప్ నిధులను విడుదల చేయాలని కోరారు.
కెవిపిఎస్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా ఇన్ఛార్జి మంత్రి, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్కు వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా నాగార్జున మాట్లాడుతూ జిల్లాలో ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు సమస్యల వలయంలో చిక్కుకున్నారని, వారి సమస్యలను పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. అట్రాసిటీ బాధితులకు సకాలంలో పరిహారం అందించాలని కోరారు. స్టడీ సర్కిల్స్ ను పునరుద్ధరించాలని, విజిలెన్స్ మానిటరింగ్ కమిటీని నియమించాలని విజ్ఞప్తి చేశారు. బడ్జెట్లో అంకెలలో నిధులు కేటాయింపులు జరుగుతున్నప్పటికీ ఆచరణలో మాత్రం మంజూరు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే సమస్యలను పరిష్కరించాలని కోరారు. వినతిపత్రం సమర్పించిన వారిలో కెవిపిఎస్ జిల్లా అధ్యక్షుడు కొండేటి శ్రీను, రెమిడాల పరశురాములు, గాదె నరసింహ, ఒంటెపాక కృష్ణ, బొల్లు రవీందర్ తదితరులు ఉన్నారు.
కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం నల్లగొండ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో మొట్టమొదటిసారిగా నల్లగొండకు విచ్చేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ శాఖ మంత్రివర్యులు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి సంఘం ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ విజిలెన్స్ కమిటీ వేయలేదు ఈ జిల్లాలో. ఆ కమిటీని వేయమని కూడా మేము డిమాండ్ చేశాం. సంక్షేమ హాస్టళ్లకు సంబంధించినటువంటి దాంట్లో వంట మనుషులు లేరు, స్కావెంజర్స్ లేరు, అంత కుప్పగా మారింది, సక్రమైన సౌకర్యాలు లేవు. అందుకనే వారిని నియమించాలని కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది. అట్లాగే ప్రమోషన్లలో రిజర్వేషన్లు దళితులకు సంబంధించి ఇవ్వడం లేదు. ఆ ప్రమోషన్ల రిజర్వేషన్ల ప్రకారంగా ఇవ్వాలని కూడా అడిగాం. చివరిగా నల్గొండ జిల్లాకు మంజూరైన దళిత బంధును కూడా మీరు సానుకూలంగా మరి మంజూరైనటువంటి డబ్బులు ఉన్నాయి, అవి విడుదల చేయాలని చెప్పి కేవీపీఎస్ తరఫున మంత్రి గారికి విన్నవించాం. వారు సానుకూలంగా స్పందించారు. భవిష్యత్తులో ఈ డిమాండ్స్ కోసం కేవీపీఎస్ ఒక నికరమైనటువంటి ఉద్యమ పోరాటాలు నిర్వహిస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ ఆధ్వర్యంలో నల్గొండ జిల్లా ఇన్ఛార్జి మంత్రి అయినటువంటి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారికి కేవీపీఎస్ ఆధ్వర్యంలో ఒక 18 అంశాలకు సంబంధించినటువంటి సమస్యల మీద వినతిపత్రం ఇవ్వటం అనేది జరిగింది. సంక్షేమ హాస్టళ్లలో ఇప్పటి వరకు పెండింగ్లో ఉన్నటువంటి వాళ్ళ మెస్ బిల్లులు కానీ కాస్మెటిక్ బిల్లులు కానీ ఇవ్వలేదు. వాళ్ళకు పెరుగుతున్న ధరలకు అనుగుణంగా మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలని, వాళ్ళకు పెట్టెలు, బట్టలు, ప్లేట్లు వెంటనే ఇవ్వాలని, వాళ్ళకి పాఠ్యపుస్తకాలు, నోట్ బుక్స్లు కూడా అందలేదు, అవన్నీ కూడా ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం.